కథ చెప్పువాడు. మాఘమాసంలో ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. ఆ వ్రత మహిమను తెలియజేసే దివ్య కథ వినండి. క్షీరసాగ తీరంలో దేవతలు, మనకు అమృతం అవసరం, లేకపోతే రాక్షసులు బలపడిపోతారు. క్షీరసాగ తీరంలో దేవేంద్రుడు, నీవు నాకన్నా గొప్పవాడివని అనుకుంటున్నావా? క్షీరసాగ తీరంలో రాక్షసులు, మేమూ సిద్ధమే, కాని అమృతం సమానంగా పంచాలి. క్షీరసాగ తీరంలో దేవతలు అంగీకారం. మథనం ప్రారంభం. కథ చెప్పువాడు. మందర పర్వతాన్ని కవ్వముగా చేసి వాసుకిని తాడుగా పెట్టి మథనం ప్రారంభించారు. మథనం ప్రారంభం. వాసుకి, బలంగా లాగండి. మథనం ప్రారంభం. రాక్షసులు, మేము తలవైపు పట్టుకుంటాం. మథనం ప్రారంభం. దేవతలు, మేము తోకవైపు పట్టుకుంటాం. మహాలక్ష్మీ అవతరణం. దేవతలు, చూడండి, దివ్య కాంతి. మహాలక్ష్మీ అవతరణం. కథ చెప్పువాడు. క్షీరసాగరంలో నుండి మహాలక్ష్మీ అవతరించింది. మహాలక్ష్మీ అవతరణం. మహాలక్ష్మి, నేను ఐశ్వర్యానికి రూపం. మహాలక్ష్మీ అవతరణం. విష్ణువు, లక్ష్మీ, నీవే నా సహచరి. హాలాహల విషం. దేవతలు, అయ్యో, భయంకరమైన విషం బయటకు వచ్చింది. హాలాహల విషం. రాక్షసులు, లోకాలు కాలిపోతున్నాయి. హాలాహల విషం. అందరూ, పరమేశ్వరా, రక్షించు. పరమేశ్వరుని త్యాగం. పరమేశ్వరుడు, లోకాల రక్షణ కోసం ఈ విషాన్ని నేను పానము చేస్తాను. పరమేశ్వరుని త్యాగం. పార్వతీదేవి, ప్రభూ, జాగ్రత్త. Single quotation point. శివుడు విషం తాగుతాడు. పరమేశ్వరుని త్యాగం. కథ చెప్పువాడు. విషం ఆయన కంఠంలోనే నిలిచిపోయింది. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. అమృతం పుట్టుట. రాక్షసులు, అమృతం మాకు ముందుగా ఇవ్వాలి. అమృతం పుట్టుట. దేవతలు, అది మాకు కావాలి. తగవు మొదలవుతుంది. మోహినీ ప్రవేశం. విష్ణువు, ఈ తగవు ఆగాలి. నేను మోహినీ రూపం ధరించాలి. మోహినీ రూపంలో ప్రత్యక్షమవుతుంది. మోహినీ ప్రవేశం. మోహిని, ఎందుకు గొడవ? వరుసగా నిలబడండి, అందరికీ పంచుతాను. మోహినీ ప్రవేశం. రాక్షసులు, అమ్మా, మీ మాటే నిజం. రాహు, కేతు మాయ. రాహు, దేవతల వేషంలో కూర్చుదాం. రాహు, కేతు మాయ. కేతు, అమృతం తాగితే అమరులమవుతాం. అమృతం తాగుతారు. రాహు, కేతు మాయ మోహిని, మీరు మోసం చేశారు. తలను నరికివేస్తుంది. పరిజాతం తులసి కథ చెప్పువాడు. అమృతపు రెండు చుక్కలు నేలపై పడ్డాయి. అక్కడ పరిజాతం తులసి మొక్కలు పుట్టాయి. సత్రాజిత్తు తోట సత్రాజిత్తు, ఈ దివ్య మొక్కలను భక్తితో పెంచుతాను. సత్రాజిత్తు తోట దేవేంద్రుడు, ఈ పుష్పం నా భార్యకు ఇస్తాను. సత్రాజిత్తు తోట శచీదేవి, ఇది ఎంతో సువాసనగల పువ్వు. ఇంద్రుని మూర్ఛ సత్రాజిత్తు, ఎవరో నా తోటలో పువ్వులు తీస్తున్నారు. నేను ప్రార్థిస్తాను. అక్షతలు చల్లుతాడు. ఇంద్రుని మూర్ఛ దేవేంద్రుడు, పువ్వు తీసుకెళ్తాను. మూర్ఛపోతాడు. నారదుడు, కృష్ణుడు దేవతలు, నారద మహర్షి, రక్షించు. నారదుడు, కృష్ణుడు కృష్ణుడు, నేనే సమస్యను పరిష్కరిస్తాను. నారదుడు, కృష్ణుడు కృష్ణుడు, విష్ణు రూపంలో, ఈ పరిజాతం వృక్షం దేవేంద్రునికి చెందింది. నారదుడు, కృష్ణుడు సత్రాజిత్తు, ప్రభూ, మీ ఆజ్ఞే నాకు ధర్మం. తులసి మహిమ విష్ణువు, తులసి, నీవు నా సన్నిధిలో నాతో సమానంగా పూజలు అందుకుంటావు. తులసి మహిమ తులసి, ప్రభూ, మీ సేవే నా భాగ్యం. ముగింపు కథ చెప్పువాడు. మాఘమాస ఏకాదశీ వ్రతం చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. తులసిని పూజించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి.